యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం పంతంగి గ్రామంలో సన్నబియ్యం లబ్ధిదారుడి ఇంట్లో వారి కుటుంబంతో కలిసి సన్నబియ్యంతో భోజనం చేశారు మునుగోడు శాసనసభ్యులు komatireddy rajagopal reddy దంపతులు. ప్రభుత్వ అధిష్టానం నిర్ణయం మేరకు సన్నబియ్యం లబ్ధిదారుల ఇంట్లో ఎమ్మెల్యేలు, మంత్రులు భోజనం చేయాలన్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు లబ్ధిదారుల ఇంట్లో భోజనం చేయడం సంతృప్తినిచ్చింది. పేదలకు రెండు పూటల కడుపు నిండా భోజనం పెట్టే పథకం తెచ్చిన ప్రభుత్వం ఉన్నందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నామన్నారు. గతంలో దొడ్డు బియ్యం పెట్టినప్పుడు దళారులు, రైస్ మిల్లర్లు మాత్రమే బాగుపడేవారని, సన్న బియ్యం ద్వారా నిజమైన పేదలు లబ్ధి చేపడుతుందన్నారు. ప్రభుత్వం సన్న బియ్యం పండించేందుకు బోనస్ ఇస్తూ రైతులను ఇంకా ప్రోత్సహించాలని, ఎవరు ఎన్ని అపోహలు సృష్టించినా రానున్న రోజుల్లో ప్రభుత్వం చెప్పిన హామీలన్నీ నెరవేరుస్తామని రాజగోపాల్ రెడ్డి తెలిపారు.
పురస్కరించుకొని ఈ కార్యక్రమానికి వచ్చిన భక్తులందరికీ కూడా భగవంతుని ఆశీస్సులు ఉండాలని ప్రార్థిస్తూ అందరికీ కూడా పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, భగవంతుని ఆశీస్సుతోటి ఈ ప్రాంతం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత శాసనసభ్యునిగా ఈ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేసే విధంగా, ప్రజలకు సేవ చేసే విధంగా భాగ్యం కల్పించాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ముఖ్యంగా ఈరోజు మా మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ చౌటుప్పల బోయ దేవేందర్ వాళ్ళ భార్య యొక్క అనారోగ్యంతో కొన్ని రోజుల క్రితము హాస్పిటల్లో తెలుసుకొని మెరుగైన వైద్యం కోసం అపోలో హాస్పిటల్కు చేర్పించి ఆమె ప్రాణాలను కాపాడిన సందర్భంగా ఆమె ఆరోగ్యంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ వచ్చిన తర్వాత వాళ్ళే నా దగ్గరికి వస్తుంటే లేదు నేనే వచ్చి మిమ్మల్ని కలుస్తాను, చూసిపోతా అని చెప్పి ఇక్కడికి ఇంటి ఇంటికి రావడం జరిగింది. ఇదే సందర్భాన్ని పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ మధ్యనే ఒక పథకాన్ని, సన్నబియ్యం పథకాన్ని ప్రారంభించడం జరిగింది. అది మీ అందరికీ తెలుసు. రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హుజూర్ నగర్లో ప్రారంభించడం జరిగింది. నిన్న నేను చండూరు నాంపల్లి కేంద్రంలో కూడా ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగానే మా పార్టీ నిర్ణయం ప్రతి ఒక్క శాసనసభ్యులు, ప్రజాప్రతినిధులు గ్రామాల్లో ఉన్న పేదల ఇళ్లలోకి పోయి సన్న బియ్యం వారితో కలిసి భోజనం చేయాలి, సహపంక్తి భోజనం చేయాలని ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అదేవిధంగా పరామర్శతో పాటు దేవేందర్ మా మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ఇక్కడ భోజనం చేసుకోమని చెప్పి అడగడంతో ఇక్కడ మేమందరం కూడా చాలా మంచి భోజనం పెట్టిండు. నిజంగా ఇది నేను ఎప్పుడు అనుకోలే ఇంత మంచి బియ్యం, సన్న బియ్యం ప్రభుత్వం పేదలకు రెండు పూటల కడుపు నింపే విధంగా ఈ పథకాన్ని ఇంత మంచి పథకాన్ని తీసుకొచ్చిందంటే నా జీవితంలో కూడా ఈ పదహారు నెలల కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఎన్నో పథకాలు తీసుకొచ్చినాం, కానీ ఇది అన్నిటికంటే బెస్ట్ నెంబర్ వన్ పథకం సన్న బియ్యం.
తృప్తినిచ్చి.
ఈ అన్నం తింటుంటే నిజంగా మేము హైదరాబాద్లో మేము కొనుక్కొని తినే అన్నం లాగుంది రైస్. గతంలో టీఆర్ఎస్ పాలనలో, బీఆర్ఎస్ పాలనలో దొడ్డు బియ్యం ఇస్తే అందరూ రైస్ మిల్లర్లే, బ్రోకర్లు, దళారుల చేతికి వెళ్ళిపోయింది. కానీ ఇప్పుడు మాత్రం డైరెక్ట్గా ప్రతి మనిషికి ఆరు కిలోలు లెక్కన ఈ పేదల కడుపు నిండే పథకం. నిజంగా ఇది పేదలకు ఎంత మంచి పథకం అంటే ప్రభుత్వం ఇన్ని రోజులు పెట్టిన పైసలు దళారుల చేతికి పోయినాయి వేల కోట్ల రూపాయలు.